ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం మార్చి ఇరవై తొమ్మిది నుంచి శనిగ్రహం కుంభరాశి నుంచి మీన రాశిలోకి సంచారం జరుగుతుంది. మరి దీని యొక్క ఇంపాక్ట్ అనేది మిథున్ రాశి వారి మీద ఎలా ఉండబోతుంది మేడం?
సో మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే అంటే ఇప్పుడు దాకా ఒక లెక్క, తర్వాత ఒక లెక్క అని ఉంటుంది కదా, అలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అంటే ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి అంటే క్రమశిక్షణగా పనిచేసుకునే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు శని భగవానుడు మారినా, శని భగవానుడు వచ్చినా ఉన్నా క్రమశిక్షణతో ఎవరైతే పొద్దున లేచి మన పని మనం చేసుకుంటూ వెళ్ళామా అంటే ఏంటి, ఒక దేవుడి నమస్కారము, కాస్త ఇంట్లో ఇంట్లో బాధ్యతగా ఉండడము, ఇంటిని రెస్పాన్సిబుల్గా తీసుకోవడం, వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఉండడం, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడము, పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వడము, తర్వాత అన్నదమ్ములతోటి, తర్వాత స్నేహితులతో, బంధువులతో ఉన్నంతలో ప్రేమగా మాట్లాడడము, ఉన్నంతలో టైం పెట్టడము చేసిన వాళ్ళకి ఎటువంటి నష్టము, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే.
ఇవి ఎవరైనా చెయ్యట్లేదు అంటే అక్కడి నుంచి కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే శని భగవానుడు ఎప్పుడు కొన్న కర్మకారకుడు, అంటే మన కర్మలు అనేవి మన చేతుల్లోనే ఉన్నాయి, మన చేతితో ఏం చేస్తామో అది. అందుకే పెద్దవాళ్ళు ఆశీర్వదించినప్పుడు అక్షంతలు వేసి ఆశీర్వదించేవాడు, ఉత్తి చేతిలో ఆశీర్వదించి చెప్పరు. ఉత్తి చేతితో పెడితే మాత్రం అది వాళ్ళకి భస్మాసం వస్తూ ఉంటారు. అందుకే అక్షంతలు తెచ్చుకోండి, అక్షంతలు తెచ్చుకోండి అనేసి నోట్లోంచి వచ్చే మాటలు అక్షంతల రూపంలో వెళితే అవి అదృష్టం. ఏమీ లేకుండా అలా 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 పెడతారు చూడండి చెయ్య, అది భస్మాసం వస్తాం అనమాట. సో వీళ్ళకున్న కర్మ వాళ్ళ మీద పెట్టినట్లు లెక్క. అందుకే ఆశీర్వాదం అనేది అక్షంతలు లేకుండా తీసుకోవద్దని చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు. సో ఇలాగే మనం చేసే ప్రతి ఒక్క పనిలో కూడా క్రమశిక్షణతో పని ఏదైతే చేసుకుంటూ వెళ్తామో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఎప్పుడూ ఉండదు. శని భగవానుడు వచ్చినా, గురువు వచ్చినా, శుక్రుడు వచ్చినా ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే.
క్రమశిక్షణ తప్పి చేసిన వాళ్ళు ఉంటారు, తల్లిదండ్రులు దూషిస్తూ ఉంటారు, తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఎప్పుడూ పోట్లాట్లు, ఎప్పుడు కొట్లాట్లు, వైఫ్ని డామినేషన్ చేయడం, లేదా హస్బెండ్ని డామినేషన్ చేయడము, అంటే ఆడవాళ్ళు మగవాళ్ళని విపరీతంగా మాట్లాడడం, లేదా మగవాళ్ళు ఆడవాళ్ళని విపరీతంగా మాట్లాడడము, లేదా ఎవరో ఒకరిని హేళన చేయడము, పొద్దున్నేసి పక్క వాళ్ళని కామెంట్ చేస్తూ ఉండడము, ఇలా చేసే వాళ్ళందరికీ కూడా కాస్త చెక్ పడుతుంది. ఎందుకంటే ఏదైతే మాట అంటామో మన్ని హేళ, ఇప్పుడు మనం హేళన చేసాం అనుకోండి, రేపు మన్ని హేళన చేసే వాళ్ళు వస్తారు. అది మిథున రాశి వాళ్ళకి జరిగే విషయాలు. సో మనం ఎవరినైనా ఏడిపిస్తున్నాం అంటే రేపు మన ఏడిపించే వాళ్ళు వస్తారు. ఇది కర్మకారకుడు శని భగవానుడు రావడం వల్ల జరిగే పరిణామాలు. ఇప్పుడు దాకా పూజా పునస్కారం చేయరు, ఒక భక్తి లేదు, ఒక పెద్దవాళ్ళని నమస్కారం లేదు, ఏం లేదు, అయినా వాళ్ళు బాగున్నారంటే అలాగే ఏం ఉండదు. ఖచ్చితంగా ఆయన వచ్చిన తర్వాత ఆ మార్పు అనేది జరుగుతుంది, దెబ్బ బాగా పడుతుంది. సో ఎందుకంటే శని భగవానికి మిథున రాశికి, మీనరాశి నుంచి మిథున రాశి చూసుకుంటే నాలుగో స్థానం. సో నాలుగో స్థానం అనేది ఎప్పుడు ఏంటంటే కుటుంబంలో వచ్చే ఇబ్బందులు కానీ, తల్లితో వచ్చే ఇబ్బందులు కానీ, తల్లిదండ్రుల వల్ల వచ్చే నష్టాలు కానీ ఉంటాయి. అంటే తల్లిదండ్రుల వల్ల వచ్చే నష్టం కాదు, తల్లిదండ్రులు సరిగ్గా చూడకపోవడం వల్ల వచ్చే నష్టం.
తల్లిదండ్రులకి దూరంగా ఉన్న వీళ్ళకి కష్టాలు మొదలవుతాయి. సో తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళడము, వారానికి ఒకసారైనా వెళ్ళి మాట్లాడడము, వాళ్ళ మంచి చెడులు చూసుకుంటూ ఉంటే బాగుంటుంది. అలాగే పిల్లలకు దూరంగా ఉన్నవాళ్ళు, సో పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి పలకరిస్తూ మాట్లాడుతూ వాళ్ళు వీళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే అనుకూలంగా ఉంటుంది. లేకపోతే అక్కడ ఇబ్బంది పెడతారు. తర్వాత బంధువులతో నచ్చినా నచ్చకపోయినా మన బంధువు సరే ఒక మాట మాట్లాడితే బాబు నాతో ఇలా మాట్లాడకు అని సౌమ్యంగా సౌమ్యంగా చెబితే అది గొడవ రాదు. గట్టిగా మాట్లాడి అది పెద్ద గొడవగా తెచ్చుకుంటే అది వీళ్ళకి నష్టంగా మారుతుంది.
ఓకే.
సో బంధువులే శత్రువులుగా మారుతారు, స్నేహితులే నమ్మిన వాళ్ళే మోసం చేస్తారు. ఇది శని భగవానుడు మీనరాశిలో వస్తే. సో ఎందుకు చేస్తారు అంటే మన మాట ఎలా మాట్లాడతామో దానికి పదింతలుగా వస్తుంది. సో అందుకని ఏంటంటే క్రమశిక్షణగా ఉండడానికి ప్రయత్నం చేయండి. క్రమశిక్షణగా ఉండడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనకి అనుకూలంగా ఉంటుంది. క్రమశిక్షణ అంటే ఏంటి అంటే మనం ఏదో పొద్దున్నే లేచి ఏదో పనులు చేయడం కాదు, మన పని మనం చేసుకుంటూ పక్క వాళ్ళ గురించి ఆలోచించకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్తూ, ఒకవేళ కుదిరితే మంచి ఆలోచించాలి, కుదిరితే సాయం చేయొచ్చు, లేకపోతే ఎవరైనా సాయం చేసే వాళ్ళని చూపించడము, సాయం చేసే వాళ్ళ చేతులకి హెల్ప్ చేయడము, ఇలా చేస్తూ ఉంటే మన వంతు ధర్మం, ఒక మానవుడిగా పుట్టినప్పుడు మన ధర్మం ఏంటి అనేది మనం చేసుకుంటూ వెళ్తే ఫస్ట్ ఏం చేయాలి, తను తను నమ్మిన తల్లిదండ్రులు చూసుకోవాలి, తోబుట్టులను చూసుకోవాలి, భార్య పిల్లల్ని చూసుకోవాలి, తన ఉద్యోగం చేస్తున్న బాస్ని చూసుకోవాలి.
అవును.
ఎందుకంటే ఉద్యోగ ధర్మం, ఉద్యోగం ఇచ్చారు కదా, జీతం ఇస్తాను నెలలా, సో అందుకని బాధ్యతగా ఆఫీస్లో బా బాస్ని చూసుకోవడం, ఇలా వీళ్ళు బాధ్యతమైన పనులు చేసుకుంటే శని భగవాన్ వచ్చే ప్రభావం ఇబ్బంది ఏమీ ఉండదు.
అవును.
లేకపోతే ఆయన పెట్టే ఇబ్బందులు మామూలుగా ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనారోగ్య సమస్య వస్తుంది, ఆరోగ్యం సహకరించదు, ఎంత ప్రయత్నం చేసినా లేవలేకపోవడం, లేజీగా ఉండడం, సో ఆ బుర్ర పనిచేయకపోవడం, సమయానికి అరే ఈ విషయం నాకు గుర్తుంది కానీ నేను చెప్పలేకపోయాను సమయానికి, పెద్ద పెద్ద మీటింగ్లో ఆఫ్ అయిపోవడం, మాట్లాడలే మాట రాకపోవడం, ఎందుకు మాట్లాడలేకపోవడం అనేసి చిన్న మాటకి సరదాగా అనే మాట కూడా వాళ్ళు పెద్దగా తీసుకుని సీరియస్గా నీ మొహం నేను చూడను అని చెప్పి ఆ ఎదుటి వాళ్ళు రివర్స్ అవ్వడం, ఇలాంటి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఓకే మేడం, అలాగే రాజకీయ సినీ ప్రముఖులకు ఎలా ఉండబోతుంది మేడం ఈ ఈ కలయిక వల్ల?
రాజకీయ నాయకులకి సినీ ప్రముఖులకి కాస్తంత ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే జరిగే అనర్థాలు, జరిగే కష్టాలు అనేది కాస్తంత ఎప్పుడు ఏదైనా ఏదైనా కష్టం అనేది వస్తే ఎవరికి వచ్చినా అది మనందరికి వచ్చినట్టు ఫీల్ అయిపోతుంటాం కదా. అందుకని వాళ్ళలో కాస్తంత గొడవలు, ఇబ్బందులు, కొట్లాట్లు జరుగుతాయి. చెప్పే కదా, చిన్న మాట అంటే సరదాగా అనే మాట కూడా సీరియస్గా తీసుకొని రివర్స్ అయిపోతారు. సో అది మామూలుగా మన ఇంట్లో అంటే ఓకే, అది ఒక సినిమా ఇద్దరు హీరోల మధ్యలో అయింది అనుకోండి, అది ఎంత అయిపోద్ది, పెద్ద సెన్సేషనల్ న్యూస్ అవుతుంది.
అవును. ఓకే ఓకే
ఆ న్యూస్ మామూలుగా ఉండదు. సో అలా జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
సరే మేడం, ఇంకా బెటర్ రిజల్ట్స్ పొందటానికి ఎలాంటి రెమెడీస్ ఏదైనా ఉంటే తెలియజేయండి మేడం మీరు.
తప్పకుండా మిథున రాశి వాళ్ళు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళడము, వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం చదవడము, అష్టోత్తరంతో అర్చన చేస్తారు స్వామివారికి, ఆ అర్చన చేయించుకోవడం, ప్రతి శనివారం పూట మౌనంగా ఉండడం, ఒంటి పూట భోజనం చేయడం, అంటే రాత్రికి టిఫిన్ కానీ లేకపోతే పాలు కానీ తాగేసి పడుకోవడం. సో అలా ఉండడం వల్ల అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. తర్వాత ఏ పనైనా చేయాలంటే ముందు శక్తి కావాలి కదా, ఆ శక్తి ఎప్పుడైతే తగ్గిందో ఏంటి, సో వీళ్ళకి కొంచెం ఆలోచన తగ్గుతుంది. తర్వాత ఎక్కువగా ఏంటంటే వాకింగ్ కానీ యోగా కానీ చేయడం, యోగా కానీ వాకింగ్ కానీ ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం, ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఆ గుళ్ళో ప్రదక్షిణాలకు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం. సో అంటే గుళ్ళోకి వెళ్ళాం దర్శనం చేసేసుకున్నాం కాకుండా ఓ పదకొండు ప్రదక్షిణాలు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయడం, ఇలా చేసుకుంటూ వెళితే అనుకూలమైన జీవితాన్ని పొందొచ్చు వీళ్ళు. జనరల్ శని భగవానుడు అంటే మనం ఏదైనా శనేశ్వరుడు అనగానే భయపడుతుంటాం, ఏదో ఎలాంటి శని ప్రభావం వస్తుంది, అర్ధాష్టమ శని వస్తుంది, అష్టమ శని వస్తుంది అని చెప్పేసి. సో ఎక్కడ మనుషులు ఎక్కడ ఎవరు ఏది క్రమశిక్షణ పెట్టరు, మనలో ఉన్న ఒక రూపం ఏదైతే ఉందో అది బయటపడుతుంది. సో ఆ మనలో ఉన్న రూపాలు ఏంటంటే చాలామందికి మంచితనం అనేది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి చెడు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సో చెడు లక్షణాలు కమ్మి దాచిపెట్టేసి మంచి రూపంలో వేసుకుంటూ నడిచే వాళ్ళందరినీ ఆయన ఆ చెడు రూపాన్ని బయట పెడతాడు. అలాగే మంచి లక్షణాలు ఉన్న వాళ్ళకి ఆ మంచి రూపానికి ఒక ఒక గుర్తింపు అనేది ఇస్తాడు. అది శని భగవానుడు చేసే మెయిన్ క్రమశిక్షణ. కర్మకారకుడు అంటే కర్మని మన మన కర్మ అనేది ఏంటి అంటే మన గత జన్మలో చేసుకున్న కర్మని ఎలా చేసుకున్నామో ఈ జన్మ తీసుకుంటాం. ఈ జన్మలో మనం చేయాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అది ఆయన చేపిస్తాడు ఖచ్చితంగా. ఒకరు కష్టపడుతున్నారు, బాగా కష్టపడుతున్నారు, బాగా ఇబ్బంది పడుతున్నారు, అధిక కష్టం ఎక్కువగా ఉంది అంటే అంటే వాళ్ళు అలా పడి తర్వాత అదృష్టాన్ని అందుకోవాలన్నమాట. అందుకని ఆ కష్టం పడేటట్టుగా చేస్తాడు ఆయన. అందుకే కష్టపెట్టాడు అని అనుకోకూడదు. ఆ కష్టం ఒక విలువ తెలిస్తేనే మనకు ఆ సుఖం విలువ తెలుస్తుంది. సో ఒకసారి కష్టపడ్డాము అంటే ఈ కష్టానికి సుఖం అనేది వస్తుంది అని అర్థం. అందుకని ఆ విలువ తెలియడానికి ఆయన చేస్తుంది. అందుకే శని భగవాన్ రావడం అంటే ఒక విధంగా ఒక బాధ్యతగా తీసుకొని ఒక మనం మారడానికి ఒక అవకాశము, మనం మారుదాము అనుకుంటే చాలా బ్రహ్మాండమైన ఫలితాలు కనిపిస్తాయి. శని భగవాన్ ఎప్పుడు కూడా ఎవరికైనా సరే వాళ్ళకి కావాల్సిన జాతకంలో వాళ్ళకు ఉండే యోగాన్ని ఇవ్వడం తప్ప ఆయన కొత్తగా ఏమి పక్క నుంచి చేర్చి ఏమి ఇవ్వడు. వాళ్ళ యోగంలో ఏదైతే ఉందో అది పూర్తిగా పరిపూ పరిపూర్ణంగా అనుభవించేలా చేస్తాడు. మన జాతకంలో మనం కష్టపడే అవకాశం ఉంది, రాసి ఉంది అంటే కష్టపడతాం. లేదు మన జాతకంలో అదృష్ట యోగం ఉంది అంటే ఖచ్చితంగా అదృష్ట యోగాన్ని అందుకుంటాం. ఈ అదృష్ట యోగానికి ఈ తర్వాత ఈ కష్టపడడానికి కారకుడు ఎవరంటే శని భగవానుడు, కర్మకారకుడు. సో అందుకే ఆయన మకర రాశికి కుంభరాశికి అధిపతి అంటే ఏంటి? కర్మస్థానం, లాభస్థానం. సో జనరల్గా మనం చూసుకుంటే పదో స్థానం పదకొండో స్థానం అవుతుంది. పదో స్థానం అంటే కష్టపడడం ఎలాగో, పదకొండో స్థానం అంటే లాభపడడం ఎలాగో. అంటే పదో స్థానంలో కష్టపడడం నేర్పిస్తే తర్వాత సుఖపడి చూపిస్తాడు ఆయన. ఈ విధంగా ఉంటుంది కనుక శని భగవాను యొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకొని ఆయనకి ఏది నచ్చుతుంది, తీయగా మాట్లాడడము, ఎదుటి వాళ్ళని నొప్పించకుండా ఉండడము, మనం తల్లిదండ్రుల దగ్గర మన భార్య పిల్లల్ని బాధ్యతగా చూసుకోవడము, అలాగే ఈ పద్ధతుల్లో మనం ఎవరితోనైనా మాట్లాడినప్పుడు స్పష్టంగా నిదానంగా చెప్పడము, నచ్చలేదు అని మొహం మీద చెప్పకుండా నచ్చట్లేదు అని నిదానంగా చెప్పడం అనేది చేసుకుంటూ వెళ్తే అన్నీ అనుకూలంగా మారుతాయి. ఇది శని భగవాన్ ఒక తత్వం.
చాలా బాగా వివరించారు.
ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.